పాఠశాలను జ్ఞానదేవాలయం అని పిలుస్తారు. అలాంటి ఒక పాఠశాలలో ప్రధానోపాధ్యాయుడు మరియు ఒక మహిళా ఉపాధ్యాయుడు అవమానకరమైన చర్యకు పాల్పడ్డారు. దీనికి సంబంధించిన వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. అవును, ప్రధానోపాధ్యాయుడు తాను స్కూల్లో ఉన్నానని మర్చిపోయి, తనకు తెలియకుండానే టీచర్తో ప్రేమలో పడ్డాడు. వారిద్దరి ఈ నీచమైన చర్యపై తీవ్ర ఆగ్రహం వ్యక్తమవుతోంది. పాఠశాల అని పిలువబడే అభ్యాస దేవాలయంలో ఉపాధ్యాయులు విద్యార్థులను సరిదిద్దుతారు. జ్ఞాన ప్రవాహం ద్వారా వారిని నడిపిస్తారు. వారిని సరైన మార్గంలో నడిపిస్తారు. కాని ఒక పాఠశాలలో విద్యార్థులకు మార్గదర్శకంగా ఉండాల్సిన ఉపాధ్యాయులే సిగ్గుచేటు చర్యకు పాల్పడ్డారు. అవును, ఆ ప్రధానోపాధ్యాయుడు తన సొంత పాఠశాలలో ఒక మహిళా ఉపాధ్యాయురాలిని ముద్దు పెట్టుకొని ప్రేమలో పడుతుండటం కనిపించింది. మరియు వారిద్దరూ ఉద్వేగభరితంగా మాట్లాడుకున్న వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. తమ విధిని మరిచి విద్యాలయంలోనే ఇంత దారుణమైన చర్యకు పాల్పడిన ఇద్దరు ఉపాధ్యాయుల చర్యలపై ఇప్పుడు సర్వత్రా ఆగ్రహం వ్యక్తమవుతోంది. ఈ సంఘటన రాజస్థాన్లోని ఛత్తీస్గఢ్ జిల్లాలో జరిగింది. ఇక్కడి గంగ్రార్ బ్లాక్లోని సలేరాలోని ప్రభుత్వ ఉన్నత ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయుడు మరియు మహిళా ఉపాధ్యాయురాలు తమ విధిని మరిచిపోయి ప్రేమలో పడ్డారు. ప్రిన్సిపల్ గదిలో వారిద్దరూ ముద్దులు పెట్టుకుంటూ, కబుర్లు చెప్పుకుంటూ కనిపించగా, ఆ దృశ్యం అక్కడ సీసీటీవీ కెమెరాలో రికార్డైంది. విద్యాలయంలో ఈ ఇద్దరు ఉపాధ్యాయుల అవమానకరమైన ప్రవర్తనకు వారిని సస్పెండ్ చేయాలని డిమాండ్ చేస్తూ ఎవరో ఈ దృశ్యాన్ని సోషల్ మీడియాలో షేర్ చేశారు.